ఎన్నికల నియమావళిపై కామారెడ్డి కలెక్టర్ కార్యాలయంలో శనివారం విలేకరుల సమావేశంలో మాట్లాడిన కలెక్టర్ జితేష్ వి పాటిల్ గారు మరియు sp సింధు శర్మ గారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఆ, ముఖ్యంగా మన కామారెడ్డి జిల్లా పౌరులందరికీ మరియు ఇక్కడ వచ్చిన అందరూ ప్రెస్ మీడియా ఆ, సోదరులందరికీ నమస్కారం. మన గౌరవ ఎస్పీ గారు అండ్ డిఎస్పీ ట్రైనింగ్ రాఘవ్ గారు, ఈ రోజు నుంచి సిక్స్ ఓ క్లాక్కి మన ఈసీఐ గైడ్ లైన్స్ ప్రకారంగా సైలెన్స్ పీరియడ్ మొదలవుతుంది. సో సైలెన్స్ పీరియడ్ అంటే క్యాంపెయిన్ పీరియడ్ ముగింపు అవుతుంది. సో ఇప్పటి నుంచి కొన్ని ఆ, నిబంధనలు పాటిస్తూ ఏదైనా ఇప్పుడు ప్రచారం అవుతుందో అది మానేయాల్సిన అవసరం ఉంది. సో ఇది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్, ఈ మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ఈ గైడ్లైన్స్ ప్రకారంగా అందరికీ వివరంగా కొన్ని అంశాలు చెప్పాల్సిన అవసరం ఉంది. సో ఈ కంపెండియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ అందరికీ అందుబాటులో ఉంది, కానీ దీంట్లో కొన్ని అంశాలు నేను చెప్తాను. సో మన Election Commission of India candidates మరియు పొలిటికల్ పార్టీస్ కోసం కొన్ని అంశాలు ప్రత్యేకంగా చెప్తున్నాయి. ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందుగా, అంటే పదమూడు మే రోజు ఆరు గంటల వరకు పోలింగ్ అవుతుంది కాబట్టి అప్పటి నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు వరకు ఏమేం చేయాల్సి ఉంది, ఏమేం చేయకూడదు, అట్లాంటివి కొన్ని అంశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో మా flying squads, static surveillance teams అన్ని ఒక యంత్రాంగం పూర్తిగా ఫీల్డ్ లెవెల్లో ఎవరైనా ప్రలోభనాలు ఇవ్వడం లేదా ఏదో ఒక వర్గాల్లో ఉన్న ఓటర్స్కి భయపెట్టడం అట్లాంటివి చేయకుండా అందుబాటులో ఉండి చూస్తూ ఉంటారు. మీ అందరికీ ఈ ప్యాంప్లెట్ కూడా మేము పంచినాము. ఈ ప్యాంప్లెట్ ప్రతి ఒక్క ఓటర్కి ఇంట్లో ఇవ్వడం జరిగింది. సో దీంట్లో సి విజిల్ యాప్ గురించి ఉంది. అదేవిధంగా వాళ్ళు ఆ, ఓటర్లకి ఒక విజ్ఞప్తి ఉంది దట్ వాళ్ళు ప్రలోభాలకి లొంగకుండా నైతికంగా నిర్భయంగా ఓటు వేయాలని ఒక విజ్ఞప్తి దీంట్లో ఉంది. సో అట్లానే పొలిటికల్ పార్టీస్ అండ్ క్యాండిడేట్స్ గమనించాలి దట్ ఎట్టి పరిస్థితిలో వాళ్ళు పోలింగ్ స్టేషన్కి హండ్రెడ్ మీటర్స్ లోపల వాళ్ళు ఆ, ప్రచారం ఎటువంటి ప్రకారంగా చేయకూడదు. తర్వాత ఆ, ఇప్పటి నుంచి ఈ ప్రాంతంలో లేని వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాల్సి ఉంది. So hotels, lodges, function halls, banquet halls అవన్నీ చెకింగ్ కూడా మా టీం చేస్తుంది. పోలీస్ తరఫున కూడా ఆ చెకింగ్ చేయడం జరుగుతుంది. సో నాన్ లోకల్స్ మొత్తం ఇక్కడ నుంచి వెళ్ళిపోతారు. అదేవిధంగా ఇప్పటి నుంచి సిక్స్ ఓ క్లాక్ నుంచి ఏది కూడా పబ్లిక్ మీటింగ్, ర్యాలీ లేదా రోడ్ షో ఎటువంటి ఆ, ప్రచారం క్యాంపెయిన్ చేయడానికి ఉండదు.
So already section one forty four కింద ఆర్డర్స్ జారీ చేయడం జరిగింది. సో ఐదు కంటే ఎక్కువ మనుషులు జమ అయిపోయి ఆ, ఎక్కడైనా ఉంటే వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఏదో ఒక కారణంతో ఒక బర్త్డే ఫంక్షన్ పెట్టుకున్నాము లేదా ఇంకా వేరేదో పర్సనల్ మీటింగ్ పెట్టుకున్నాము, దాంట్లో వెళ్ళి ఎవరైనా ప్రచారం కోసం కూడా వెళ్తే వాళ్ళపైన చట్టం పరంగా చర్యలు తీసుకోవడం అవుతుంది. ఇదంతా మనకి section one twenty six of Representation of People nineteen fifty one కింద అవుతుంది. అదేవిధంగా మీడియా మిత్రులందరికీ ఒక విజ్ఞప్తి, మీకు కూడా section one twenty six sub section one B దాని ప్రకారంగా టీవీలో కూడా మీరు ఎటువంటి యాడ్స్ పెట్టడానికి ప్రసక్తే లేదు. సో దయచేసి అట్లాంటి అవకాశం లేదు కాబట్టి మీరు అట్లాంటివి పెట్టేస్తే మీ పైన కూడా ఈ సెక్షన్ కింద కేసెస్ బుక్ అవుతాయి. నా విజ్ఞప్తి అందరు మీడియా మిత్రులకి ఉంది, మీరు దయచేసి అట్లాంటివి రిక్వెస్ట్ వచ్చినా కూడా మీరు చేయడానికి వీలు లేదు. సో దయచేసి చేయవద్దు. అదేవిధంగా ప్రెస్ అంటే న్యూస్ పేపర్స్, ప్రింట్ మీడియాలో అప్లికేషన్ పెట్టి ఉంటేనే వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉండేది. సో ఆ టైం పీరియడ్ ఆల్రెడీ దాటిపోయింది. సో నిన్న మాకు ఒక అప్లికేషన్ వచ్చింది, అది మేము పర్మిషన్ ఇచ్చినాము కాబట్టి వాడికి పొలిటికల్ యాడ్ ప్రెస్లో పెట్టడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు ఆ టైం దాటిపోయింది కాబట్టి ఎటువంటి న్యూస్ పేపర్స్ మీరు కూడా పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్ ప్రింట్ చేయడానికి వీలు లేదు. దయచేసి అట్లాంటివి రిక్వెస్ట్ మీకు వచ్చినా కూడా మీరు స్పష్టంగా వాడికి చెప్పండి, but it cannot be done because ఈ సెక్షన్ వన్ ట్వంటీ సిక్స్ చాలా స్పష్టంగా చెప్తుంది. సో లౌడ్ స్పీకర్స్ ఫిట్ చేసుకొని వెహికల్స్ తిరగడం, అదేవిధంగా ఆ, ఇంకా ఎటువంటి ప్రలోభనాలు ఇవ్వడానికి ప్రయత్నాలు చేయడం, వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా డ్రై డే ఇది డిక్లేర్ అయింది forty eight hours. So already ఆ పీరియడ్ మొదలైంది. సో ఈ రోజు ఆరు గంటల నుంచి ఐదు గంటల నుంచి ఆల్రెడీ ఆ పీరియడ్ స్టార్ట్ అయింది. రేపు ఎల్లుండి ఎల్లుండి పోలింగ్ అయ్యేదాకా ఎటువంటి షాప్స్ మేము అది ఓపెన్ చేయడానికి అలౌ చెయ్యము. సో అదేవిధంగా ఎటువంటి మేనిఫెస్టో రిలీజ్ అవన్నీ అలౌడ్ లేదు. సో ఇవన్నీ అంశాలు ఆ, మీ అందరికీ చెప్దామని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆ, కొన్ని జైలు శిక్ష ఏ సెక్షన్ కింద అవుతాయో అది కూడా ఈ పాంప్లెట్లో ఉంది. So section one seventy one కింద జైలు శిక్ష అయ్యే అవకాశం ఉంటుంది. ఈ నేరాలు చేసేస్తే, ఎవరైనా ఆ, లంచం ప్రలోభనాలు ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తే లేదా తీసుకున్నప్పుడు కూడా ఎవరైనా దొరికితే వాళ్ళపైన సెక్షన్ వన్ సెవెంటీ వన్ కింద దాంట్లో చాలా ఉన్నాయి, ఏబిసిడిఈ అట్లాంటివి తీసుకొని వాళ్ళపైన కేసెస్ బుక్ అవుతాయి. సో ఓటర్స్ అందరికీ నా విజ్ఞప్తి ఉంది, మీరు ఆ, తప్పకుండా మీ ఓటు హక్కు వినియోగించండి. సో ప్రతి ఒక్క ఓటర్ పోలింగ్ స్టేషన్లో ఏమేం ఆ, కాగితాలతో మీరు ఆ, మీ ఐడెంటిటీ చూపించవచ్చు, అట్లాంటివి ఒక పోస్టర్ పెట్టడం జరుగుతుంది. సో ఈ పన్నెండు కాగితాలు చూపించి మీరు మీ ఓటు హక్కు వినియోగించవచ్చు. సో ఆ, మామూలుగా అందరి దగ్గర ఆధార్ కార్డ్ అయితే తప్పకుండా ఉంటుంది. సో మీ ఓటర్ ఐడి కార్డ్ ఒకవేళ మీ దగ్గర లేనప్పుడు కూడా మీ ఆధార్ కార్డ్ మీరు చూపించండి. మీకు మీ ఓటు గురించి తెలుసుకోవడానికి voters dot E C I dot G O V dot in ఈ వెబ్సైట్లో వెళ్ళి మీ ఎపిక్ కార్డ్ నంబర్ మీరు ఎంట్రీ చేసేస్తే మీకు ఆటోమేటిక్గా అది చెప్తుంది, ఏ పార్ట్ నంబర్, ఏ సీరియల్ నంబర్లో మీ ఓటు ఉంది. ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ మీకు వచ్చి ఉంటుంది. లేనప్పుడు కూడా మీరు ఈ వెబ్సైట్ ద్వారా మీ పార్ట్ నంబర్, సీరియల్ నంబర్ తెలుసుకోవచ్చు. అండ్ then ఈ ఆధార్ కార్డ్ చూపించి, లేదంటే మీ నరేగా జాబ్ కార్డ్ లేదా మీ బ్యాంక్ పాస్బుక్, ఫోటోగ్రాఫ్ ఉన్న బ్యాంక్ పాస్బుక్ అట్లాంటివి చూపించుకొని మీరు ఓటు హక్కు వినియోగించవచ్చు. అదేవిధంగా ఎట్లా ఓట్ చేయాలని ఒక పోస్టర్ ప్రతి పోలింగ్ స్టేషన్లో మేము ఏర్పాటు చేస్తున్నాము. సో మన జిల్లాలో, మన పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో రెండు బ్యాలెట్ యూనిట్స్ ఉంటాయి కాబట్టి దానికి ఉన్న ballot unit number one and two అట్లా మార్కింగ్ చేసి ప్రతి ఒక్క పోలింగ్ టీమ్కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో అందరూ పౌరులందరికీ నా విజ్ఞప్తి ఉంది, మీరు సరిగా గమనించి గుర్తు, తర్వాత ఆ, వాళ్ళ ఫొటోస్ కూడా ఉంటాయి బ్యాలెట్ పేపర్ పైన. సో ఆ, సరిగా టైం తీసుకొని మీరు గుర్తు అండ్ ఫోటో చూసుకొని, ఆ, పేరు కూడా చూసుకొని మీ కరెక్ట్ క్యాండిడేట్ ఎవరికి చేయాలని అనుకుంటున్నారో మీరు బటన్ నొక్కితే మీకు వీవీప్యాట్లో పుష్కలంగా సమయం ఉంది. సెవెన్ సెకండ్స్లో మీకు మంచిగా కనపడుతుంది. ఏ సింబల్కి మీరు ఓటు వేస్తారో అదే సింబల్ మీకు అక్కడ కనపడుతుంది. సో ఈవీఎంస్ అండ్ వీవీప్యాట్స్ గురించి ఎటువంటి అనుమానాలు పెట్టడానికి అది అవసరం లేదు. పక్కా సిస్టమ్ ఉంది, కమిషనింగ్ బరాబర్ జరిగింది. మాక్ పోల్ కూడా ప్రతి పోలింగ్ స్టేషన్స్లో రూల్ ప్రకారంగా బరాబర్ ఫైవ్ థర్టీకి అవుతుంది. సో పోలింగ్ ఏజెంట్ సమక్షంలో మాక్ పోల్ అవుతుంది కాబట్టి ఎక్కడా కూడా ఏది మీన్స్ ఏదో ఒకటి పెట్టేస్తే వేరే కనపడింది అట్లా అవకాశమే ఉండదు. I can guarantee hundred percent. So అందరూ ఈ అవకాశం వాడుకుంటూ మన దేశం కోసం మన ఓటు హక్కు ఖచ్చితంగా మనం వినియోగించాలి. మనకి ప్రత్యేకంగా ఆ, భారత ఎన్నికల సంఘం మనకి ఆ, ఒక అవకాశం ఇచ్చింది. జనరల్గా ఐదు గంటలకే ముగింపు అయ్యేది పోలింగ్ది. సో ఇప్పుడు ఎండ ఎక్కువ ఉంది కాబట్టి ప్రత్యేకంగా మనకి ఎక్స్టెన్షన్ ఇవ్వడం జరిగింది. సో సిక్స్ ఓ క్లాక్ దాకా మనకి ఓటింగ్ టైం ఎక్కువ చేయడం జరిగింది కాబట్టి అందరికీ కామారెడ్డిలో ఉన్న పౌరులు చాలా ఆ, మీన్స్ చొరవ తీసుకొని అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎయిటీ పర్సెంట్ దాకా పోలింగ్ చేశారు. సో అది నాకు చాలా ఎంతో గర్వంగా ఉంది. ఈసారి కూడా మనం అంతే చొరవ తీసుకొని ఆ రికార్డ్ కూడా బ్రేక్ చేసుకొని మంచిగా భారీ ఎత్తున ఓటింగ్ చేసేద్దాం. అండ్ మీకు అన్ని సౌకర్యాలు, నీడ, నీళ్లు, టాయిలెట్, కూలర్స్, కూర్చోబెట్టడానికి అది చైర్స్, అవన్నీ ఏర్పాట్లు మేము చేస్తున్నాము. కొన్ని మోడల్ పోలింగ్ స్టేషన్స్లో ఇంకా మంచిగా ఏర్పాట్లు చేస్తున్నాము. సో మనకి బస్ స్టాండ్స్, రైల్వే స్టేషన్స్ అన్ని చోట్ల మన వాలంటీర్స్, ఎన్ఎస్ఎస్, ఎన్సిసి స్టూడెంట్స్ ఈ చైతన్యం ప్రోగ్రామ్ చేస్తున్నారు, ఆ, జనాలకి ఓటు సమయం గురించి, తేదీ గురించి చెప్పడానికి. ప్రెస్ ద్వారా అందరికీ నా విజ్ఞప్తి ఉంది, మీడియా ద్వారా, దట్ దయచేసి సెలవు అనుకోవద్దు మీరు. ఇది ఒక మనకి ఆ, మన చేతుల్లో ఉన్న ఒక అధికారం. సో ఓట్ అంటే ఒక ఆయుధం ఉంది. సో ఖచ్చితంగా దాని ద్వారా మీరు ఆ, ఒక మంచి ఆ, మన దేశానికి పేరు తీసుకువస్తారు అండ్ మన జిల్లాకి కూడా మంచి ఓటింగ్ చేసి. So that is all from my side. Thank you very much. I
గారు ముఖ్యమైన పాయింట్స్ అన్ని కవర్ చేశారు. ఆ, మనకి ఇప్పుడు ఆరు గంటలకి క్యాంపెయిన్ సైలెన్స్ పీరియడ్ స్టార్ట్ అయింది కాబట్టి ఆ, ఇప్పటి నుంచి ఎటువంటి ర్యాలీస్, ప్రొసెషన్స్, క్యాంపెయినింగ్ అనేది జరగడానికి వీల్లేదు. అండ్ రెండవది, అవుట్ సైడర్స్, నాన్ ఓటర్స్ ఎవరు కూడా ఆ, ఇక్కడ ఉండడానికి వీల్లేదు. అండ్ దీనికి సంబంధించి మనము ఫంక్షన్ హాల్స్, హోటల్స్, లాడ్జెస్ ఇలాంటివన్నీ చెకింగ్ చేయడం జరుగుతుంది. ఏదైనా స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఇస్తే కూడా వాళ్ళ మీద మనం కేసెస్ రిజిస్టర్ చేయాల్సి వస్తుంది. And section one forty four also will be in operation. Sale of liquor, ఇప్పుడు మద్యం అద- అమ్మడానికి వీల్లేదు కాబట్టి ఆ, దీని మీద స్ట్రిక్ట్ విజిల్ అన్నది ఉంటుంది. చెక్ పోస్ట్ ద్వారా, ర్యాండమ్ చెకింగ్స్ ద్వారా ఎనీ కంప్లైంట్స్ వస్తే కూడా we will take action. And అసత్య వార్తలు ప్రచారం చేయడము, అంటే ఏదన్నా ప్రొవోకేటరీ మెసేజెస్ పెట్టడము, ఫాల్స్ మెసేజెస్ పెట్టడము, వాట్సాప్ గ్రూప్స్లో కానివ్వండి, ఆ, వేరే వీడియోస్ ద్వారా కానివ్వండి, అట్లా కనుక చేసినట్లయితే ఇది Representation of People's Act, I P C and I T Act మూడింటి కింద కూడా మనం వాళ్ళ మీద కేసెస్ చేయాల్సి వస్తుంది. అండ్ పోలింగ్ డే రోజు, అంటే పదమూడో తారీఖు నాడు మనకు ఒక హండ్రెడ్ మీటర్ లైన్ అనేది అందరికీ తెలుసు. అది చాలా ఇంపార్టెన్స్ ఇవ్వవలసిన విషయం. ఎక్కడైనా పోల్ చిట్టీలు అవి పంచే వాళ్ళు తెల్ల కాగితం మీదనే పంచాలి. టెంట్లు అట్లాంటివి వేసుకోవడానికి వీల్లేదు. తెల్ల కాగితం మీద ఒక టేబుల్, రెండు కుర్చీలు పెట్టుకుని పంచాలి. ఓటు వేసిన వాళ్ళు కానీ, వేయబోతున్న వాళ్ళు కానీ, పార్టీల వాళ్ళు కానీ వంద మీటర్ల లైన్ బయ- బయట గుమిగూడడానికి వీల్లేదు. సో వాళ్ళు వచ్చి వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకుని తిరిగి ఇళ్ళకి వెళ్ళిపోవాలి. ఈ హండ్రెడ్ మీటర్ లైన్ బయట ఉన్నాము, ఇక్కడ ఉంటాము అనడానికి వీల్లేదు. ఎందుకంటే అది ఆ పోల్ ప్రాసెస్ని డిస్టర్బ్ చేస్తుంది కాబట్టి. అండ్ మొబైల్ ఫోన్స్ తీసుకెళ్ళడానికి వీల్లేదు. అండ్ మన ఓట్ అన్నది it is vote by secret ballot. అంటే ఫొటోస్ తీయడము, అది బయట షేర్ చేయడము చేస్తే కేసెస్ అవుతాయి వాళ్ళ మీద. సో దీని గురించి అందరికీ అవేర్నెస్ అవసరమే.
అదేవిధంగా పోలింగ్ స్టేషన్స్ దగ్గర క్యాన్వాసింగ్ మీద కంప్లీట్ నిషేధం ఉంది. అండ్ ఓటర్లని వెహికల్స్లో తీసుకొని రావడం మీద కూడా there is complete ban. అంటే ఓటర్స్ వాళ్ళంతటికి వాళ్ళు స్వయంగా రావాలి కానీ ఏదన్నా పార్టీ వాళ్ళు కానీ క్యాండిడేట్స్ కానీ ఓటర్లని వాళ్ళ బండ్లలో పోలింగ్ స్టేషన్స్కి తీసుకొని రావడానికి వీల్లేదు. అండ్ ఇండ్యూస్మెంట్స్, క్యాష్ కావచ్చు, లిక్కర్ కావచ్చు, ఏదైనా ఫ్రీబీస్, ఫ్రీ ఐటమ్స్ కావచ్చు, ఇలాంటి ప్రలోభ పెట్టే విషయాలు ఏవి కూడా ఎలక్షన్లో there is no place for such things. దీనికి సంబంధించి మనము కోడ్ అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఒక ninety five incidents of cash seizure, మనకి ఆరు ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్టులు ఉన్నాయి, రెండు ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ ఇప్పటి వరకు నడిచాయి. ఇక్కడ మనం one point nine one crore lakh one point nine one crore cash seize చేయడం జరిగింది. అంటే ninety five incidents of seizure. అదేవిధంగా మనము ఆరు వేల ఏడు వందల తొంభై లీటర్ల లిక్కర్ కూడా సీజ్ చేశాము. లిక్కర్కి సంబంధించి రెండు వందల ఒక కేసెస్ పెట్టడం జరిగింది, ఎక్సైజ్ యాక్ట్ కేసెస్. అదేవిధంగా కొన్ని ఫ్రీబీస్ అంటే డాక్యుమెంట్స్ అవి లేకుండా ట్రాన్స్పోర్ట్ అవుతున్నవి, అలాంటి కేసెస్ కూడా చేశాము. All previous election offenders, trouble mongers, history sheeters ఇలాంటి వాళ్ళందరూ కూడా they have been bound over. మనకి పాత ఎలక్షన్ పీరియడ్ బాండ్స్ ఉన్న వాళ్ళు కంటిన్యూ అవుతున్నారు, వన్ ఇయర్ బాండ్స్ ఉన్న వాళ్ళు. కొత్తగా మనం ఈ ఎలక్షన్ పీరియడ్లో ఒక five hundred and eighty three మెంబర్స్ని బైండ్ ఓవర్ చేసి ఉన్నాము. మనకి మన డిస్ట్రిక్ట్ ఫోర్సే కాకుండా సెంట్రల్ ఫోర్సెస్ కూడా అలాట్ చేయబడ్డాయి, వాళ్ళు రిపోర్ట్ చేశారు. చాలా చోట్ల ఫ్లాగ్ మార్చెస్ అవి కండక్ట్ చేయడం జరిగింది. మనకి సెంట్రల్ ఫోర్సెస్తో పాటుగా ఓడీస్ అంటే అదర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా రిపోర్ట్ చేశారు. వాళ్ళకి మనం బ్రీఫింగ్ చేసి కన్సర్న్డ్ లొకేషన్స్కి మనం పంపించడం జరిగింది. మనకి total nine one three polling stations ఉన్నాయి, ఐదు వందల డెబ్బై ఆరు లొకేషన్స్ ఉన్నాయి. అన్ని దగ్గరలో కూడా మనం యూనిఫామ్డ్ పర్సనల్ని పెడతాము. ఏదన్నా క్రిటికల్ అని మనం అనుకున్న పోలింగ్ స్టేషన్స్లో సెంట్రల్ ఫోర్సెస్ ఉంటాయి, సిఏపిఎఫ్ వాళ్ళు ఉంటారు. సో ఏదన్నా కంప్లైంట్స్ ఉంటే సి విజిల్ యాప్ ద్వారా కానీ నైన్టీన్ ఫిఫ్టీ నంబర్ ద్వారా కానీ I request each and everybody to use this facility to complain if anything comes to their notice. అదేవిధంగా my appeal to each and every one, పదమూడో తారీఖు నాడు కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఆరు గంటల వరకు ఓటు హక్కు వినియోగించుకునే ఆపర్చునిటీ ఉంది. సో ప్రతి ఒక్కళ్ళకి my request is please come forward and exercise your right to vote. Thank you.
ఇప్పటి వరకు అయితే దాదాపుగా ఐదు వంద ఐదు వందల కంటే ఎక్కువ కాల్స్ వచ్చి ఉన్నాయి. సో అది ఓటర్ కార్డ్ గురించి మోస్ట్లీ క్వశ్చన్స్ ఉంటాయి. సో మేము అది బూత్ లెవెల్ ఆఫీసర్కి చెప్పి వాళ్ళకి పరిష్కారం చేపిస్తున్నాము. సో ఇంకా ఎవరికైనా ఏ ఎటువంటి అయినా సబ్జెక్ట్ ఉన్న విషయం ఉన్నా వాళ్ళు వన్ నైన్ ఫైవ్ జీరోకి కాల్ చేయవచ్చు. ప్రలోభనాల గురించి కంప్లైంట్ చేయాలంటే సివిజిల్ యాప్ ద్వారా వాళ్ళు ఫోటో అండ్ వీడియో లైవ్గా తీసుకొని పంపిస్తే మా ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఆటోమేటిక్గా వస్తాయి అక్కడికి. సో మన జిల్లాలో పదకొండు ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉన్నాయి. అందరి దగ్గర వీడియో కెమెరా ఉంది, బండి పైన ఒక టీం ఉంటుంది. అది వెంటనే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లోనే స్పాట్కి రీచ్ అయిపోతుంది. మీ పేరు, ఫోన్ నంబర్ కూడా పెట్టే అవసరం ఉండదు సివిజిల్లో. మీరు అనానిమస్లా కూడా కంప్లైంట్ ఇస్తే అది మేము దానికి రెస్పాన్స్ ఇస్తాం.
Cell phones not allowed అన్నారు కదా.
Yes,
అంటే పోలింగ్ స్టేషన్ లోపల.
right. So polling station లోపలికి ఎట్టి పరిస్థితుల్లో సెల్ ఫోన్స్ తీసుకోపోవద్దు. ఎందుకంటే కొన్ని వేరే చోట్ల అది దృష్టిలో వచ్చింది, జనాలు అది ఓట్ వేసేటప్పుడు ఫోటోలు తీస్తున్నారు, వీడియో తీస్తున్నారు. దాని ద్వారా సీక్రసీ ఆఫ్ ఓటింగ్ అయితే అది విరుద్ధంగా ఉంటుంది. సో బయటనే అది చెకింగ్ చేయడం జరుగుతుంది అండ్ లోపలికి ఫోన్ తీసుకుపోయే పోవడానికి ఎటువంటి అవకాశం ఉండదు. సో ప్రెస్ అండ్ మీడియా మీరు కవరేజ్ కోసం మీ దగ్గర పాసెస్ అది మన డిపిఆర్ గారు ఇష్యూ చేశారు, మీరు పాసెస్ చూపించండి, ఎవరు మీకు ఇబ్బంది పెట్టరు. You can capture the voting process from the entrance of the polling station. లోపల పోయి వాతావరణం దయచేసి మీరు లోపల ఎంట్రీ చేసేస్తే then అది ఇంకా అన్నెసెసరీ డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది. ఓటింగ్ కంపార్ట్మెంట్ వైపు అయితే అస్సలు పోకూడదు ఎవరు కూడా. అది మేము పోలింగ్ ఆఫీసర్కి కూడా చెప్పాము.
ఈవీఎంలు మొరాయించినట్లయితే మీ దగ్గర ఉన్న సిబ్బంది కానీ లేకపోతే లోపలికి వెళ్ళిన వాళ్ళు ఏమైనా టీమ్స్ ఏర్పాటు చేస్తారు?
ఎస్, సో మన దగ్గర సెక్టర్ ఆఫీసర్స్ ఉన్నారు. సో మన దగ్గర nine hundred and thirteen polling stations ఉంటే నైంటీ ప్లస్ మనకి సెక్టర్ ఆఫీసర్స్ ఉన్నారు. ప్రతి ఒక్క సెక్టర్ ఆఫీసర్ దగ్గర తప్పకుండా రెండు రిజర్వ్ ఈవీఎంస్ అయినా ఉన్నాయి. సో వాళ్ళకి ఈ రోజు కూడా ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మాక్ పోల్ చేసేటప్పుడు ఏదైనా ఇబ్బంది వచ్చేస్తే ఏం మార్చేయాలి, యాక్చువల్ పోల్ చేసేటప్పుడు ఏదైనా ఇబ్బంది వచ్చేది వచ్చేస్తే ఏం మార్చేయాలి, అట్లా ఒక యంత్రాంగం ఉంది. సో సెక్టర్ ఆఫీసర్ ఆల్మోస్ట్ దాదాపుగా ప్రతి పది పోలింగ్ స్టేషన్స్కి ఒక సెక్టర్ ఆఫీసర్ ఉంటారు. సో వాళ్ళ దగ్గర రెండు చొప్పున ఇది ఈవీఎంస్ ఉంటాయి. ఎక్కడైనా ఒక ప్రాబ్లం వచ్చేస్తే వెంటనే వాళ్ళు అది రీప్లేస్ చేసుకుంటారు అండ్ రిపోర్ట్ అందరికీ అది పోతుంది.
సార్, పల్లెటూళ్ళల్లో కొంచెం ఇంతకుముందు కూడా అది వెహికల్స్ ప్రైవేట్ వాళ్ళు పెట్టారు. మరి ఇప్పుడు పెడితే మరి ఎట్లా అని అంటు.
సో మనకి ప్రతి ఒక్క చోట్లో ఈ మండల్ ఆఫీసర్స్ వాళ్ళు ఎంసీసీ ఇంప్లిమెంటింగ్ ఆఫీసర్స్ కూడా ఉంటారు. సో వాళ్ళు దృష్టి పెడతా ఉంటారు అది. సో మనకి బూత్ లెవెల్ ఆఫీసర్స్కి మేము ఎటువంటి వేరే డ్యూటీ వేయలేదు. సో వాళ్ళు కూడా అది చూస్తూ ఉంటారు. ఎక్కడైనా అట్లాంటివి సమాచారం వచ్చింది అనుకోండి, సెక్టర్ ఆఫీసర్స్కి వాళ్ళు వెంటనే చెప్తారు. సెక్టర్ ఆఫీసర్ అక్కడ పోయి అక్కడ ఫ్లయింగ్ స్క్వాడ్కి కంప్లైంట్ ఇచ్చి వీడియోగ్రఫీ చేసి అట్లా ఎవరైనా చేస్తారంటే వాళ్ళపైన కేసెస్ బుక్ చేస్తారు.
Thank you, thank you. తర్వాత దివ్యాంగులకి ప్రత్యేకంగా ఏర్పాట్లు ఉన్నాయి. సో మనకి ఎయిటీ ఫైవ్ అండ్ అబవ్ ఎవరైనా ఉన్నారో, మన అంగన్వాడీ టీచర్స్కి ప్రత్యేకంగా డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ టీమ్ గుర్తించి ఒక లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. వాళ్ళకి ప్రత్యేకంగా రవాణా facility Election Commission of India ఆదేశాల మేరకు అధికారికంగా జరిపారు. సో ఎటువంటి పొలిటికల్ పార్టీస్ ద్వారా వెహికల్ మూవ్మెంట్ అండ్ అది ఓటర్స్కి తరలించి తీసుకుపోవడం అయితే అది నిషేధంగా ఉంది. కాబట్టి ఆ, ఎవరికైనా దివ్యాంగులకి వాడికి సాయం చేయాల్సిన అవసరం ఉందో ఆ యంత్రాంగం ఆల్రెడీ జాగాలో ఉంది. సో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆ, వాడి ఓటు హక్కు వినియోగించాలని మేము కోరుతున్నాం. Thank you, thank you.